దయచేసి నీ పాట ఆపేస్తావా?
ఎరా మంచి పని. ఏయ్, మందు కొట్టొచ్చి పడిపోవడానికి మా బండే దొరికిందా నీకు?
ఏంట్రా ఇది, అందరూ మన ముందే పడి చేస్తున్నారు.
ఏది మొహం చూపించు.
రే ఎవరు అమ్మాయిరా?
రేయ్, ఇది కూడా వాళ్ళ గ్రూప్ అయి ఉంటుందిరా, దాన్ని పక్కన పడేసే, మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం.
రే ప్రాణం ఉందిరా.
అయితే బండి ఎక్కించాయి పోదాం.
చంద్ర, మనకు తెలియకుండా చాలా ప్రాణాలు పోయాయి.
అమృతం
నాకు తెలిసి ఈ అమ్మాయిని చావనివ్వను.
రే అమృతం, నేను చెప్పేది విను. దీన్ని కాపాడామంటే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాన్ని అలా పక్కన పడేస్తే మనం బయలుదేరదాం. రేయ్, నువ్వు మోయలేకపోతున్నావుగా, అలా పక్కన పడేరా.
నువ్వు సాయం పడతావా లేదా?
అమృతం, నా మాట వినరా. రేయ్ రేయ్, ఇది జీపా లేక అంబులెన్సా?
నేను వినను, పోరా.
బాడీలన్నింటినీ ఎక్కించేస్తున్నావు. రేయ్, మళ్ళీ చెప్తున్నాను, అనవసరంగా సమస్యలు ఎదుర్కొంటాం వద్దు.
నువ్వు వస్తావా నడిచొస్తావా?
ఇంట్లో డ్రాప్ చేయి. రేయ్ పోనేరా. రేయ్, నేను చెప్పాను కదా సమస్యలు ఎదుర్కొంటావు, చూసావా? చే తప్పుకో.
పో.
ఏయ్ రాంబో, నువ్వు వాళ్ళ గ్రూపేగా, వెనక సీట్ ఖాళీగా ఉంది, వెళ్ళి కూర్చో.
రే ఏంట్రా కుక్కతో మాట్లాడుతున్నావు?
ఓహో, నా ముందు పర్ఫార్మెన్సా? ఇప్పుడు నేను చేస్తాను చూడు.
చంద్ర, ఇది అలాంటి కుక్క కాదురా.
రేయ్, ఇది అసలు కుక్క కాదురా, లాగించారా. రేయ్ రేయ్ పోనేరా పోనే.
రే తరవరా. ఓ
ఏంట్రది, ఒకదాని తర్వాత ఒక సమస్య వస్తూనే ఉంది.
రే, ఇప్పుడు ఒక సౌండ్ వినిపించింది కదా? రే, జీప్ సౌండే. రే మావా, జీప్ వచ్చిందిరా, వాళ్ళిద్దరూ ఉన్నారా?
అమృతం, నువ్వు వెళ్ళి బెల్లకొట్టు, నేను ఈ అమ్మాయిని తీసుకొస్తాను. వెళ్ళు.
వద్దు చంద్ర, నువ్వు ఎలా మోసుకొస్తావో నాకు తెలుసు, నేనే మోసుకొస్తాను.
విక్రమ్ జెనీ లోపలే ఉన్నారా?
అనుకున్నాను.
రే, జీప్లో నుంచి ఏదో మోసుకుని వస్తున్నారా?
చంద్ర, పాపికి నీకు ఈ రోజు లవ్ ఓకే అయిపోతుంది.
ఎలారా?
పాపి ఫ్రెండ్ని కాపాడి తీసుకొస్తున్నాం కదా.
రే, ఎవరో అమ్మాయిరా, గ్యాప్లో ఏదో శవాన్ని తీసుకొచ్చినట్టున్నారు.
ముందు నువ్వు బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో.
చెప్పానా నీ ఫ్రెండ్స్ నిన్ను వెతుక్కుంటూ వస్తారని? ఉప్పం పెట్టావా వాళ్ళకి? తిన్నారా? గుమ్మలో ఎందుకు టిఫిన్ క్యారేజ్ ఉంది?
నేను అంతగా చెప్పినా వినలేదు కదా. అలా చూడు, ఎవరినో చంపి శవాన్ని భుజాన్ని వేసుకొచ్చారు. వీళ్ళ ఇన్నోసెంట్స్.
శవమా?
చంద్ర, ఆ అమ్మాయిని ఏం చేశారా?
అమృతం, వాడు ఏమంటున్నాడు?
ఎవరా ఆ అమ్మాయి?
ఏమన్నా?
ఎవరా?
రేయ్, మనల్ని అడుగుతోందిరా.
నీ ఫ్రెండ్ కదా ఇది?
కాదు.
మరైతే ఎవరు?
వీళ్ళని వీళ్ళిద్దరు ఉండబట్టే కదా నువ్వు రాను అంటున్నావు. వీళ్ళని ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాను.
విక్రమ్,
రే చాలేరా నీ డైలాగులు. మామ రారా, నువ్వు లోపల రా.
రేయ్ నిన్ను
దించు. అమ్మా అమృతం, నన్ను కొట్టాడు రా.
ఎవరి మీద చేసుకున్నావు?
రే నీ అబ్బా, నన్నేరా కొట్టాడు, కొట్టరావాని.
ఏంట్రా
రే ఏంట్రా చేస్తున్నావు వాడిని?
రే నేను పడుకున్నప్పుడు పాపి పాపి
పాపి మధ్యన వచ్చిందిరా.
రారా రారా తెలుసుకుందాం.
మాట్లాడకుండా లోపలికి వెళ్ళి చూద్దాం, పదరా. రా.
పాపి, నాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు నిన్ను ఎలాగైనా.
కొట్టాలి. నా ఫ్రెండ్ని కొట్టద్దు, వదలవే. ఇలా చూడు, నేను చెప్పేది విను, మర్యాదగా ఆడు తప్పుకో, వాడిని కొట్టాలి.
అయ్యో, నా మాట విను
నా చెయ్యి వదలడం లేదురా.
Vikram, no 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 Vikram, నోరు మూసుకుని కూర్చో.
నీకు అర్థం కాదు, నువ్వు దూరంగా వెళ్ళు.
తాగడానికి నీళ్ళు తీసుకో.
ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు అనవసరంగా వచ్చి గొడవ పడుతున్నావు. ముందు నేను చెప్పేది విను విక్రమ్, నా మాట విను. వీళ్ళకి ఏం కావాలో తెలీదు. అయ్యో, నేను చెప్పేది
రారా, నిన్నే వెతుకుతున్నాను. ఈ మొహం పెట్టుకుని అడవిలోకి టూర్కి వస్తావా? ఇప్పుడు చూడు, నీ మొహం రూపాయి కానిలా మార్చేస్తా. ఎవరది? ఏయ్ చాలే, వెనకెళ్ళ. ఏయ్, నీ మొహానికి నలుగురు పిగలరా? మళ్ళీ ఛానల్లో ఉద్యోగం ఉంటే. ఏయ్ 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 నిన్ను, ఏయ్ ఎరా ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పి అడవిలోకి వస్తారా? ఉండు చెప్తాను నీ పని. ఏయ్ నువ్వు అయిపోయావురా రేయ్. ఏయ్ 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 నిన్ను
ఏం చేస్తున్నావు నువ్వు? కొట్టకు.
ఏయ్ ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే దాంతో ఏంట్రా సరసా నీకు?
ఎవరు గొడవ పడకండి ప్లీజ్, గొడవ పడకండి రా ప్లీజ్, నా మాట వినండి.
మామ ఇది తీసుకో, అందరూ అంతు చూద్దాం. బ్రూస్లీ, జాకీ చాన్, చిరంజీవి. ఏయ్ మెల్లిగా ఎలాగైనా బయటకు వచ్చారా?
ఆ కత్తి తీసి అక్కడ పడేరా.
రారా, వాళ్ళంతు చూద్దాం. కొట్రా, ఏసేయ్, ఏసేయాలి. ఏయ్ కొట్రా బయటికి. ఏయ్ మిమ్మల్ని ఈరోజు మీ అంత చూస్తాను రే. అయిపోయారా? ఎవర్రా?
మీరంతా ఎవరు, ఎందుకు వచ్చారని నాకు తెలీదు. But you people are going to die.
ఏయ్, ఎనభై ఏడేళ్ల వరకు నేను బతుకుంటానని నా జ్యోతిష్కుడు నాతో చెప్పాడు. నువ్వేమంటున్నావు?
రేయ్ మెంటల్ అదవా, గ్యాస్ లీక్ అయిపోయిందిరా.
ఏమంటున్నావురా?
అది కూడా శంకర్నారాయణ చెప్తానే వింటావా?
వామ్మో, రండిరా పారిపోదాం.
పరిగెత్తురా, పరిగెత్తు, పరిగెత్తు.
పాపే నువ్వు కూడా వచ్చేయ్, త్వరగా రా. ఇటు ఇటు ఇట్రా. వామ్మో, వాళ్ళు సిలిండర్ విసిరేస్తున్నారు, కింద పడుకుంటారా రే.
ఎవరండి మీరు? సిలిండర్ వచ్చి మీ మీద పడిందా? సారీ అండి, వెనకాల ఉన్నాడే వాడే విసిరాడు.
ఎర్ర కంచమొహమాడ, ఇంటిలో సిలిండర్ లీక్ అయిందని బయటికి పరిగెడితే అంటుకున్న సిలిండరు మా పైకి విసురుతావా? ఏదో బెల్ట్ కొట్టడం వచ్చు కాబట్టి అందరికీ ఆ ట్రిక్ నేర్పించి కాపాడాను, లేదంటే ఏమై ఉండదురా.
ఏ ఫ్రాడు, ఏ ఛీ, నిన్ను కాదు. ఏమే ఫ్రాడు, నేను తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకున్నా కదా, మేము నీ కంటికి హంతకుల్లా కనిపిస్తున్నావా?
అయ్యో, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా అలాగే అనుకున్నాను రా.
నోరు ముయివే పాలు ప్యాకెట్. ఏదో చూడడానికి తెల్లగా ఉన్నావు కదా అని నిన్ను కాపాడి ఇక్కడికి తీసుకొస్తే మమ్మల్ని అనుమానిస్తావు నువ్వు? అదేంటే తెల్లగా ఉన్న వాళ్ళు నల్లగా ఉన్న వాళ్ళని ఎప్పుడు అనుమానిస్తూనే ఉంటారు.
నిజమన్నా
కదా?
రే, నోరు మూసుకురా.
ఏంటే ముందు నువ్వు బటన్ వేసుకో.
సిచ్యుయేషన్ తెలుసుకోకుండా ఇదెవర్రా ఇక్కడ కొత్తగా?
అదే కదా. ఏయ్ ఎవరా నువ్వు?
మనం మాత్రం ఉండే ఈ అడవిలోకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చిందంటే.
రే జేమ్స్, మరొకసారి ఎవడైనా ఇక్కడ కథ చెప్తాను కవిత చెప్తానని నోరు తెరిస్తే గనక ఎదురుగా కూర్చునున్నాను, మొహం పగలగొడతా.
ఏమంటుంది మామా?
మూసుకోరా.
ఓకే.
ఇప్పుడు జరిగిన దానికి వీళ్లకు సంబంధం లేకుంటే అప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు? ఎందుకు మనల్ని కట్టిపడేశారు?
లేట్ పికప్ రావు నువ్వు. రేయ్ వాళ్ళెందుకురా మా చోటుకొచ్చారు?
మీ చోటుకు వాళ్ళు రాలేదు, మీరే వాళ్ళ చోటుకు వచ్చారు.
వాళ్ళ ప్లేస్ కా? అవును, నువ్వెవరు?
నేచర్ సైన్స్ మధ్య కనిపెట్టాల్సినవి ఎన్నో ఉన్నాయి.
ఏదో తెలియకడిగా లెక్చర్ స్టార్ట్ చేసింది.
డాక్టర్ దేరేందరన్ ఇండియాలో టాప్ మోస్ట్ జెనెటిక్ రీసెర్చర్. మా నాన్న టూ ఇయర్స్గా he was missing. కొన్ని రోజులకు ముందు డ్రైవ్లో ఆయన పర్సనల్ డేటా చెక్ చేసినప్పుడు
నేను నా టీం కొన్ని ప్లాంట్స్ని రీసెర్చ్ చేయడం కోసం సౌత్ సెంటినల్ ఐలాండ్కి వెళ్ళాం. ఈరోజు ఫీల్డ్లో మేము కొన్ని స్పీసీస్ గురించి స్టడీ చేస్తున్నప్పుడు కామన్గా అది ఒక ఇన్సెక్ట్ ఈటింగ్ ప్లాంట్. కానీ ఈరోజు మేము చూసిన ప్లాంట్ బిహేవియర్ చాలా అన్యూజువల్గా ఉంది. హే, ఫస్ట్ దాన్ని కట్ చేయి, కట్ చేయి. ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు. Take Ravi, take take take.
Ravi, are you okay? నీకేం కాలేదు కదా? We will take.
ఆ ప్లాంట్ గురించి ఫర్దర్గా రీసెర్చ్ చేయడం కోసం దాని శాంపిల్స్ని కలెక్ట్ చేశాం. నేను నా స్టూడెంట్ కడవేరి అనే రిజర్వ్డ్ ఫారెస్ట్కి ఒక అనఫీషియల్ ప్రాజెక్ట్ కోసం వచ్చాం. ఆ రీసెర్చ్కి అవసరమైన ల్యాబ్ ఫెసిలిటీస్ మొత్తాన్ని మేమే ఏర్పాటు చేసుకున్నాం. సౌత్ సెంటినల్ ఐలాండ్ నుండి మేము తీసుకొచ్చిన డియోనా ముస్ఫెల్లా ప్లాంట్ యొక్క శాంపిల్స్ని టెస్ట్ చేసి చూసినప్పుడు ప్రకృతికి విరుద్ధంగా మారే డిఎన్ఏ స్ట్రక్చర్స్ని అందులో చూశాను. అవి రెగ్యులర్ అయిన క్యారెక్టరిస్టిక్స్ కావని, పూర్తిగా మారిపోతున్నాయని. No,
Sir, everything is fine, right?
I'm all right.
ఇదిగోండి సార్, నీళ్ళు తాగండి. సార్, ప్రాబ్లం ఏం లేదుగా?
Nothing. You can leave. You can go.
Sir, are you sure?
You can go and take rest.
Okay sir,
Yeah.
good night sir.
Good night. Good night.